నమస్తే, welcome to keratam news. ఖమ్మంలోని ప్రముఖ ఈఎన్టీ వైద్యశాలగా ఉన్నటువంటి డాక్టర్ ప్రవీణ్ ఈఎన్టీ హాస్పిటల్లో తాజాగా ఒక అరుదైన వైద్య సేవలు అందించి ఒక బాలుడు ప్రాణాన్ని కాపాడారు. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఆ బాలుడు ఏ విధంగా తనకు ప్రాణగండం ఏర్పడింది, ఒక పక్క ఇటు మెదడు భాగంలో అలాగే ముక్కు వెనకాల అంటే కపాలంలో మధ్యలో ఇరుక్కున్నటువంటి ఒక రబ్బర్ బుల్లెట్ లాంటి ఆ వస్తువుని ఎలా తీశారు, ఆ బాలుని ఎలా కాపాడిన దానికి సంబంధించి ప్రముఖ ఈఎన్టీ సీనియర్ సర్జన్, విదేశాల్లో ఈఎన్టీకి సంబంధించి అనేకమైనటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి వైద్యాన్ని అందిపుచ్చుకొని వచ్చినటువంటి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరు నిజంగా షణ్ముఖ్కి నిజంగా ప్రాణభిక్ష పెట్టారని చెప్పొచ్చు. నిజంగా గతంలో కూడా టూత్ పేస్ట్కి సంబంధించి, బ్రష్కి సంబంధించి ఇరుక్కొని ఒక బాలుడు ప్రాణాన్ని కాపాడు అలాంటి కొన్ని అరుదైన కేసులు చేయడంలో దాదాపు హైదరాబాద్ ధీటుగా మీరు సేవలు అందిస్తారు. అసలు ఈరోజు ఆ బాలుడికి షణ్ముఖ్కి ఈరోజు ఆ ప్రాణాపాయం నుంచి ఎలా గట్టెక్కారు, అసలు ఏం జరిగింది అసలు?
షణ్ముఖ్ అనే పిల్లవాడు మూడు సంవత్సరాలండి వయసు. మహబూబాబాద్ జిల్లా నుంచి వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరికి తీసుకొచ్చారు నిన్న. పేరెంట్స్ బాబుకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే గొంతు నొప్పితో వచ్చాడు. గొంతు నొప్పి తరచూ సరిగ్గా మింగలేకపోవటం, ఒక్కొక్కసారి గాలి ఫ్రీగా ఆడకపోవటం, ఇది సంవత్సరం నుంచి జరుగుతుందంట బాబుకి. పేరెంట్స్ ఈ ఇబ్బందులతో పలు హాస్పిటల్స్కి తీసుకెళ్లారు. ఏదన్నా లోపల అడ్డుపడిందా అని అనుమానంతో కూడా డాక్టర్ గారిని చాలామంది డాక్టర్ని సంప్రదిస్తే చూసి ఎండోస్కోపీ ఇవన్నీ చేసినా సరే ఎక్కడ ఏం అడ్డుపడలేదు, ఏమి ఇబ్బంది లేదు అన్న ఉద్దేశంతో బాబుని మామూలుగా మెడిసిన్స్తో, మెడికల్ ట్రీట్మెంట్తో చాలామంది చాలా హాస్పిటల్స్లో ట్రీట్ చేసి వెయిట్ చేస్తూ వచ్చారు. నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా చూస్తే ఎండోస్కోపీలో కింద వరకు కింద భాగంలో గొంతు కింద భాగంలో ఏమీ ఇబ్బంది లేనట్టే కనిపించింది. కానీ గొంతు పై భాగంలో చూస్తే కనుక చిన్న బల్జ్ కనిపించింది. అది కంపల్సరీగా నాసోఫెరెంజల్ ఏరియా అంటాము, స్కల్ బేస్ ఏరియా, అంటే కపాలం కింద, బ్రెయిన్ కింద, ముక్కు వెనక భాగము, కరెక్ట్గా నడినెత్తిన మధ్యలో అక్కడ ఏదో ఎప్పుడూ ఉన్న విధంగా కాకుండా చిన్న బల్జ్ కనిపించింది. సో కంపల్సరీగా ఇది గ్యారంటీగా సమ్ ఫారెన్ బాడీ ఆ నాసోఫెరెంజల్ ఏరియాలో అబ్నార్మల్గా సమ్ ఆబ్జెక్ట్ is there అన్నట్టు అనిపించింది. సో ఎండోస్కోపీతో మళ్ళా రీచెక్ చేసి చూస్తే గ్యారంటీగా అక్కడ ఫారెన్ బాడీ ఉంది అని నిర్ధారణ చేసుకొని ఒకసారి స్కాన్ కూడా పంపిస్తే ఒక ఆ సిటీ స్కాన్లో కూడా సంథింగ్ is abnormal అని ఉంది, కానీ కరెక్ట్గా ఎక్కడుంది, ఏ ఏ అబ్నార్మాలిటీ ఉంది అనేది సిటీ స్కాన్లో కూడా కనుక్కోలేకపోయాము. సో తర్వాత అడ్మిట్ చేసి బాబుని థియేటర్లోకి షిఫ్ట్ చేసి అండర్ అనస్థీషియా లోపలికి నోస్ వెనక భాగంలో, అంగిలి భాగంలో ఒకసారి మళ్ళీ ఎండోస్కోప్తో చూస్తే చిన్న ఫారెన్ బాడీ బుల్లెట్ షేప్లో ప్లాస్టిక్ ఫారెన్ బాడీ కనిపించింది.
కష్టపడి, అంటే ఆ ఏరియాలో ఫారెన్ బాడీస్ కొద్దిగా కష్టమైనవి, అరుదైనవి, అండ్ ఎంత మోతాదులో ఉందో మనకి సిటీ స్కాన్ కానీ ఎండోస్కోప్లో కానీ ముందు మనకి తెలియట్లేదు. సో అక్కడ ప్రాబ్లం అయింది. కానీ చక్కగా అది కొండనాలిక ఏరియా వెనక్కి లాగి స్కల్ బేస్ దాకా వెళ్ళి ఎండోస్కోప్తో అది బయటికి తీయగలిగాము. బయటికి తీసిన తర్వాత గుర్తించింది ఏంటంటే అది ప్లాస్టిక్ బుల్లెట్, మామూలుగా చిన్నపిల్లల టాయ్స్తో ఆడుకునే ప్లాస్టిక్ గన్లో ఫ్రంట్ పోర్షన్ ఉండే బుల్లెట్. సో ఆ బుల్లెట్ తీ అది ఆ ఫారెన్ బాడీ తీసుకెళ్ళి పేరెంట్స్ని అడిగితే అప్పుడు వాళ్ళు కూడా గుర్తించారు, వన్ ఇయర్ బ్యాక్ ఆడుకుంటుంటే ఈ గన్లో ఉండే ఫ్రంట్ పోర్ట్లో ఉండే బుల్లెట్ ఒకసారి దూసుకుని వెళ్ళినట్టుందండి, అది మేము మాకు తెలియలేదు, హాస్పిటల్స్కి వెళ్తుంటే ఎక్స్రేలోని వాటిలోని కనిపించట్లేదు అని వాళ్ళు చెప్పగా చూస్తే ఇది వన్ ఇయర్ బ్యాక్ జరిగిందంట. ఆడుకుంటూ ఆ గన్ను గట్టిగా పుష్ చేస్తే అనుకోకుండా నోట్లోకి వెళ్ళిపోయిందంట. అది నోటి కిందకి వెళ్ళిపోయింది కదా అని అనుకున్నారు, కానీ నోటి పై భాగంలో, అంగిలి భాగంలో, కపాలం కింద భాగంలో ఇరుక్కొని ఉంది. అది ఇట్లానే వదిలేస్తే ఇంకా బ్రెయిన్కి కెరోటిడ్ ఆర్టరీస్ ఉంటాయి, దాని అది రాపిడ్ వల్ల వాస్కులర్ ఇంజరీ జరిగే అవకాశం ఉంది. అది చాలా సెన్సిటివ్ ఏరియా. సో అది చాలా జాగ్రత్తగా తీయాల్సి వచ్చింది. ఎండోస్కోప్ విధానంలోనే తీసాము, పెద్ద మత్తు ఇచ్చి తీయగలిగాము. ఇప్పుడు బాలుడు క్షేమంగా ఉన్నాడు, ఇబ్బంది లేకుండా ఉన్నాడు. చాలామంది పిల్లల్ని ఏంటంటే ఇలా షార్ప్ ఆబ్జెక్ట్స్తో, గన్స్తో అండ్ యారోస్తో అండ్ సెల్స్తో, టూత్ బ్రష్లతో ఆడుకుంటున్నప్పుడు పడిపోతే ఇట్లాంటి చాలా చాలా ఇబ్బందికరమైన ఏరియాస్లోకి వెళ్ళి ఇరుక్కుపోవటం, అది పేరెంట్స్కి తెలియట్లేదు, పిల్లలకి పాప మూడు సంవత్సరాల పిల్లలు సరిగ్గా చెప్పలేరు, బయటకి వాళ్ళు వాళ్ళ నొప్పి అది చెప్పలేరు, తెలీదు.
వాళ్ళకి ఎట్లా తెలియదు, వాళ్ళకి తెలియదు, ప్రమాదం తెలియదు వాళ్ళకి.
అండ్ ఈ సిటీ స్కాన్లో కూడా ప్లాస్టిక్ ఆబ్జెక్ట్స్ డిటెక్ట్ చేయవు.
ఇప్పుడు అందువల్లనే సార్ ఇప్పుడు ఎంతమంది ఎండోస్కోపీ చేసినా కూడా వాళ్ళకి సంవత్సరం నుంచి గు- దాన్ని ఐడెంటిఫై చేయకపోవడం కారణం.
అంటే ఎండోస్కోపీ ఎప్పుడు గొంతు నుంచి కిందకి పోయింది కదా అని అనుకుంటాం, కానీ ఆ భాగంలోకి వెళ్తుందని ఎవరు ఎక్స్పెక్ట్, అంటే అది ఎక్స్పెక్ట్ చేయాలి అది కూడా, కానీ rare situations, very rare situations.
ఆ, ఎవరు దాన్ని ఎక్స్పెక్ట్ చేయరు. అవును. అదే.
So ఇట్లాంటి కేసెస్ లిటరేచర్లో కూడా చాలా తక్కువ ఉన్నాయి అరౌండ్ the world.
ఉమ్.
అంటే సంవత్సరం పాటు అంటే ఉంటే ఒకటి రెండు రోజుల్లో మూడు రోజుల్లో హాస్పిటల్కి తీసుకొచ్చేస్తారు, దాన్ని కనుగొంటాము, కనుగొని తీసేస్తాం.
మరి మీకు ఎలా వచ్చింది అక్కడ ఉందని అనుమానం?
అంటే ఎండోస్కోపీలో చూస్తుంటే కింద భాగం ఎట్లా ఉందో పై భాగం మటుకు ఎప్పుడు రోజుకి యాభై నుంచి అరవై ఎండోస్కోపీలు చేస్తూనే ఉంటాము.
అన్-
వాళ్ళకి ఏది ఎక్కడ ఉందో, పర్ఫెక్ట్గా ఉందా లేదా, అబ్నార్మల్గా ఉందా లేదా ఈజీగా తెలిసిపోతుంది. ఇది కంపల్సరీగా ఏదో అబ్నార్మాలిటీ ఉంది అని అనుమానంతో సిటీ స్కాన్ కూడా పంపించాను. సిటీ స్కాన్లో కూడా నా అనుమానం కన్ఫర్మ్ చేయడానికి చిన్న అబ్నార్మాలిటీ ఉంది, కానీ ఏంటనేది సిటీ ఐడెంటిఫై చేయలేకపోతున్నాం.
అది ఆయన ఐడెంటిఫై చేయలేదు చేయలేదు
అది కూడా కొద్ది కన్ఫ్యూజనల్గానే ఉంది. అంటే పైన ఉందా, కింద ఉందా, లేకపోతే ఎంత ఎంత లెవెల్లో ఉంది, ఏ వెర్టిబ్రల్ లెవెల్లో ఉంది, వెర్టిబ్రల్ కాలమ్ని ఇచ్చేస్తుందా, డిటాచ్ చేస్తుందా, లేకపోతే ఈ ఆర్టరీస్ బ్రెయిన్కి వెళ్ళే ఆర్టరీస్ దాకా పోయిందా, షార్పా, రౌండెడ్ ఆబ్జెక్టా. ఇది ప్లాస్టిక్ కాబట్టి ప్లాస్టిక్ పరిమాణం కరెక్ట్గా చెప్పలేము. సో ఇది ఇన్ని రోజుల నుంచి ఉండటం వల్ల దాని చుట్టూ గ్రాన్యులేషన్ టిష్యూ అంటాము, స్కిన్ కూడా అంటే మ్యూకోజల్ ఏరియా కూడా ఫామ్ అయిపోయింది. ఫామ్ అయిపోయి టఫ్గా టైట్గా పట్టేసి ఉంచింది.
అది వన్ ఇయర్ అయ్యేసరికి దాన్ని కప్పేసింది, చర్మం.
వన్ ఇయర్ అయ్యేసరికి మన కప్పేసింది, చర్మం కప్పేస్తుంది, లోపల మ్యూకోజల్ ఏరియా కప్పేస్తుంది. సో అది కూడా ఒక బాడీలో పార్ట్ లాగా అయిపోతుంది. అది ఇంకా మైక్ చొచ్చుకొని పోతూ ఉంటుంది. ఎ- ఎప్పుడైతే నరాలకి కానీ కెరోటిడ్ ఆర్టరీలు కానీ తగిలితే అప్పుడు మేజర్ వాస్కులర్ ఇంజరీ జరిగి కొద్దిగా ప్రాణాపాయ స్థితుల్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటివి జరగకుండా జాగ్రత్త పడాలంటే ఫస్ట్ పిల్లల దగ్గర షార్ప్ ఆబ్జెక్ట్స్, పిన్నీసులు కానీ, థర్మకాల్ బాల్స్ కానీ, ఈ టూత్ బ్రష్లతో ఆడుకోవటం కానీ, గన్నులతో ఆడుకోవటం కానీ, అండ్ యారోస్తో ఆడుకోవటం కానీ, ఎనీ షార్ప్ ఆబ్జెక్ట్ is, అంటే షార్ప్ ఆబ్జెక్ట్ అనే కాదు, బ్లంట్ ఆబ్జెక్ట్ అయినా ఆడుకునేటప్పుడు కంపల్సరిగా పేరెంట్స్ పర్యవేక్షణ ఉండాలి, పక్కన మదర్ కానీ ఫాదర్ కానీ ఉండాలి. అండ్ ఎంత డేంజరస్ సిచ్యుయేషన్స్లోకి వెళ్తారు అని అంటే వాళ్ళకి పిల్లలు అంత చిన్న పిల్లల్ని ఆ, మాకు చూస్తుంటే మాకు కంగారుగా ఉంటుంది, వాళ్ళని ఏదో రకంగా మ్, ఆ, బయటికి తీసుకురావాలని మాకు అనిపిస్తుంటుంది. అండ్ పేరెంట్స్ కంగారు పడుతుంటారు.
అవును
ఈ అన్ని ఆపాలి అని అంటే ముందు వాళ్ళు ఆడుకునేటప్పుడు కంపల్సరీగా పేరెంట్స్ పర్యవేక్షణ ఉండాలి. ఈ చిన్న చిన్న ఆబ్జెక్ట్స్తో జాగ్రత్తగా ఉండాలి.
సార్, ఇప్పుడు సంవత్సరం నుంచి లోపల అది ఇరుక్కొని ఉంది. ఇప్పుడు అప్పటి నుంచి బాధపడుతుంది. ప్రతిరోజు ఏడ్చేవాడ నొప్పితోటి? అప్పుడప్పుడు వచ్చేది?
అప్పుడప్పుడే వచ్చేది. ఎందుకనంటే ఆ ఏరియా కొద్దిగా వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది. ఆ వాల్యూమ్ ఎక్కువ ఉండేటప్పటికి ఇది అక్కడికి వెళ్ళి ఇరుక్కునేటప్పటికి అది బాబుకు ఒక్కొక్కసారి తెలుస్తుంది, ఒక్కొక్కసారి అటుపక్క గుట్టకేస్తే తెలుస్తుంది, ఒక్కొక్కసారి తెలియదు. చిన్నపిల్లవాడు కాబట్టి ఎట్లనో చెప్పడు, అంత ఇబ్బంది లేదు కాబట్టి అట్లా అట్లా మేనేజ్ అయిపోయాడు. అండ్ ఇది కూడా ఈ foreign body over over period of time one month తర్వాత అది కూడా దాని మీద కూడా స్కిన్ వచ్చేసేటప్పటికి పెయిన్ పెద్దగా తెలియలేదు బాబు.
తర్వాత ఇప్పుడు అతన్ని సేఫ్గా డిశ్చార్జ్ చేయడం అయింది అంత.
ఆ, ఈ- ఇప్పుడు ఉన్నాడు. ఇప్పుడు ఇంకో కొద్దిసేపట్లో డిశ్చార్జ్ చేసేస్తాం.
షణ్ముఖ
ఏం జరిగింది నీకు?
ప్లాస్టిక్ది గొంతులో పడ్డది.
ఎప్పుడు?
త్రీ.
చాలా రోజులు అయిందా? మరి ఎట్లా నొప్పి లేచిందా నీకు? ఏడ్చినావు అప్పుడు?
ఏ విష్ణు.
మరి అమ్మ ఏం చేసింది అప్పుడు?
మమ్మీ డాడీకి ఫోన్ చేసింది.
తర్వాత?
తర్వాత బస్ డాక్టర్ కాడ తీసుకోలే, వేరే డాక్టర్ కాడ తీసుకోపోయారు. ఆ డాక్టర్ వెళ్ళి నోట్లో పెట్టింది, నొచ్చింది. నొత్తే అప్పుడు పసుపాగా అన్నాడు. ఆయన ఆయన మళ్ళీ ఇంటికి పంపించారు. పంపిస్తే మళ్ళీ ఏమో ఇంటికాడ ఉంచి స్కూల్కి పంపిస్తారు రోజు. రోజు పంపి
మరి ఇప్పుడు డాక్టర్ గారు ఈరోజు తీశారు కదా, అది నీకు అప్పుడు ఏమనిపించింది?
గొంతులో పైప్ వేసారు.
అవునా? వేసి
అత్త బయట వచ్చింది. వస్తే అది నా చేతిలో పెట్టి ఫోటో దింపారు. దింపితే మళ్ళీ
నొప్పి తగ్గిందా ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు నొప్పి లేదు, ఇంకా మంచిగా ఉంది ఇప్పుడు హాయిగా. మరి డాక్టర్ గారికి thanks చెప్పవా?
చెప్పు thanks.
Thanks.
ఎప్పుడు మరి ఇంకా అలాంటివి అలాంటి దాంతో ఆడుకోవద్దు నువ్వు, సరేనా? మామూలుగా బొమ్మలతో, చిన్న బొమ్మలతో ఆడుకోవాలి. అట్లాంటి గన్నులు గన్నుల ఆటలతో ఆడుకోకూడదు.
డాడీ డాడీ కొని అట్లే.
డాడీకి చెప్తాను నేను కొనివ్వమని, మంచివి మంచి బొమ్మలు కొనివ్వమని చెప్తాను. గన్నులతో వద్దు, గన్నులతో యారోస్తో వద్దు, సరేనా? ఓకేనా?
మహోవా జిల్లా గార్ల మండలం పాతపోచారం. నా పేరు శ్రావణ్ కుమార్ అండి. మా బాబు ఆట వస్తువుని ఆడుకుంటూ ఆడుకుంటూ మింగడం జరిగింది. దాన్ని మింగిన వెంటనే మేము కొన్ని తెలిసిన హాస్పిటల్కి తిప్పడం జరిగింది. ఏ హాస్పిటల్లో కూడా ఏం లేదమ్మా, నువ్వేం భయపడబాకని చెప్పారు వాళ్ళు. ఉన్నా ఒకవేళ పొట్టలో ఉంటే కరిగి బయటకు వస్తుంది మోషన్లు అని చెప్పారు. అట్లా ఏం జరగలేదు. తర్వాత మా బాబు నా గొంతు నొప్పి వస్తుంది డాడీ అని చెప్పినప్పుడు మేము డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నాడని చెప్పి.
ఎంతకాలం అట్లా? కాబట్టి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా మనం ప్రతి క్షణం కాపాడుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళని పర్యవేక్షణ లేకపోతే ఎలాంటి ప్రమాదాలు అవుతాయి. అతను మింగిన సంవత్సరంలో ఒక చర్మం ప్రత్యేకంగా లేయర్ కూడా ఏర్పడటంతో దాన్ని గుర్తించడం కూడా చాలామంది వైద్యుల వల్ల కాలేదు. ఎస్పెషల్లీ అత్యాధునిక ఎండోస్కోపీకి సంబంధించి డాక్టర్ ఈఎన్టీ ప్రవీణ్ హాస్పిటల్లో జరిగినటువంటి I advanced endoscopy వల్ల దీన్ని గుర్తించడం, లేకపోతే బాలుడి యొక్క మెదడు పై భాగాన్ని చూచుకుని దానికి ప్రాణాపాయం ఏర్పడే పరిస్థితి ఏర్పడి ఉండేది. కాబట్టి పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని చెప్పి డాక్టర్ ప్రవీణ్ కుమార్ తెలియజేస్తున్న. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, keratam news, Khammam.